Sir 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 మనం పైన పడం సార్, మనం పైన పడం సార్. ఆయన పైన ఎత్తుకోండి, ఎత్తుకోండి, ఎత్తుకోండి sir. Sir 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 పైన పడం సార్.
cm revanth reddy కుటుంబ సభ్యులతో కలిసి బుధవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారికి తన మనవడి పుట్టెంటుకల మొక్కు చెల్లించారు. అనంతరం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. సీఎం హోదాలో తిరుమలకు రేవంత్ రెడ్డి రావడం ఇదే తొలిసారి. దీంతో టీటీడీ అధికారులు ఘన స్వాగతం పలికి పకడ్బందీ ఏర్పాట్లు చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేసిన ఎన్నికలు, స్థానిక పరిపాలనలో కాస్త సమయం దొరకకపోవడం వల్ల ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం. కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు. తప్పకుండా మంచి వాతావరణం ఉంది, వాతావరణం కూడా అనుకూలించింది. గత సంవత్సరం కరువు వచ్చిన తాగునీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు, మంచి కాలం అవుతున్నది. వానలు పడాలి, పంటలు పండాలి, రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన. ప్రకృతి కూడా సహకరిస్తుంది. తప్పకుండా పాలకుల మనసులో ఎలాంటి స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పంటలు పండుతాయి. మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన. ఆ విధంగా ముందుకు సాగాలని.
కొంచెం ఉండండి సార్, పదండి పదండి, కొంచెం వెనక్కి స్లోగా నడవండి. వెళ్తున్నాం వెళ్తున్నాం ముందుకు వెళ్దాం సార్, వెనక్కి వెళ్దాం సార్. గ్యాప్ ఇవ్వండి చాలు, మీరు గ్యాప్ ఇస్తే చాలు.
ముందుకైతే పోవలేదు సార్, మీరు టెన్షన్ పడతాను.
కొద్దిగా వెనక్కి రండి.
బాబాయ్
పదండి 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 పదండి.
Sir one second sir, ఒక గ్రూప్ నడుచుదామా ఎక్కుదామా?
Sir temple the family photo ఒకటి తీసుకుంటాం సార్. టెంపుల్
నడవండి నడవండి సార్ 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 ప్లీజ్ అన్న, ప్లీజ్ ప్లీజ్. మనం పైన పడం సార్, మనం పైన పడం సార్. ఆయన పైన ఎత్తుకోండి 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 sir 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 పైన పడం సార్, పైన పడము, పైన పడము.
తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే పదా, అట్లే పదా.
నిలబడం సార్, నిలబడం సార్. మీరు తోయడం వల్ల మీరు అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి సార్, మీరు అలాగే ఉండండి.
తీసుకుంటు పదా, స్పీడ్గా వెళ్ళండి, వెనక్కి అట్లే.
ఫోన్ డౌన్ చేయండి, ఫోన్ డౌన్ చేయరా.
చలో చలో, తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే తీసుకుంటు పదా,
డిస్ప్లే కనిపించలేదు. నా డిస్ప్లే నాకు కనపడాలా?
అట్లే తీసుకుంటు పదా.